Hi hello welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో the best ever recipe, simple recipe, వెరైటీగా ఉండేటటువంటి బాలామృతం లడ్డూతో మీ ముందుకైతే వచ్చేసాను. లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చూసేయండి. ముందుగా ఒక కప్పు వరకు బాలామృతం పిండిని తీసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే బాలామృతం పిండిని తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు వరకు వేయించిన పల్లీలను తీసుకోండి. అలాగే ఒక చిన్న యాలుక్కాయని కూడా తీసుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోనే మనం తీసుకున్నటువంటి ఒక కప్పు బాలామృతం పిండిని యాడ్ చేసుకోండి. అందులోనే యాలుక్కాయ కూడా వేసి మెత్తటి పౌడర్ లాగా మనము మిక్సీ పట్టుకోవాలండి. బరగ్గా ఉండకూడదు, మెత్తగా మనము మిక్సీ పట్టుకున్న తర్వాత అది ఆ పౌడర్ అంతా తీసి ఒక గిన్నెలో వేసేసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లో వేయించుకున్నటువంటి పల్లీలను కూడా వేసి మనం మిక్సీ పట్టుకోవాలి. పల్లీలంతా కూడా ఒక ముద్దగా అవుతుందన్నమాట. ముద్ద అయ్యేంత వరకు కూడా మనం మిక్సీ పట్టుకున్న తర్వాత మరొక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగానే పౌడర్ చేసుకున్న బాలామృతం పౌడరు అలాగే పల్లీల ముద్దను కూడా యాడ్ చేసుకొని మనము మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇదంతా కూడా చాలా దగ్గరగా ముద్దగా అయ్యేంత వరకు మనం మిక్సీ పట్టాలి. ఆ వేయించిన పల్లీల్లో ఉన్నటువంటి ఆయిల్ అంతా కూడా రిలీజ్ అయ్యి అదంతా చాలా ముద్దగా తయారవుతుందన్నమాట. ఇక్కడ వీడియోలు చూపిస్తున్నాను కదా, అలా అయిన తర్వాత అదంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని మనము లడ్డూలా చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఎటువంటి నెయ్యి యాడ్ చేయకుండా ముందు మీకు విడిగా చేసి చూపిస్తున్నాను. ఒకవేళ మీకు నెయ్యి కావాలి అంటే అందులోనే ఒక టూ త్రీ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని లడ్డూలా చుట్టుకుంటే ఎంతో టేస్టీ అయిన బాలామృతం లడ్డు అయితే రెడీ అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.